అంతే తప్ప ఒక కమ్యూనిటీని అపోజ్ చేయాలనో అలా అనుకుంటే ఆంధ్ర తెలంగాణ ఉద్యమం చేశాం, ఆంధ్ర వ్యక్తులను వెళ్ళిపోమన్నామా? ఆంధ్ర పెత్తందారులకు వ్యతిరేకంగా కొట్లాడాం అంతే కదా, కల్చర్కి వ్యతిరేకంగా కొట్లాడాం. మన ఆత్మగౌరవాన్ని, మన అస్తిత్వాన్ని కాపాడుకోవాలని, మన ఆత్మగౌరవాన్ని మనం ఇది చేయాలనే కదా, అంతే తప్ప ఇక్కడ కమ్యూనిటీ గురించి కాదు. మాధవీలత గారు గుర్తుపెట్టుకోవాలి.
అంటే లేదు మీరు
మార్వాడీల పైన చేస్తున్న శ్యామ్కు పాకిస్తానీల పైన ఎందుకు ప్రేమ ఉంది అని చెప్పేసి అడుగుతా ఉన్నా.
నాకెందుకు ప్రేమ ఉంటుంది? ఈ దేశ మూలవాసిని నేను. ఎవరు మాట్లాడేది? ఎవరు అంటున్నారు అలా?
మాధవీలత అంటుంది కదా,
మాధవీలతకు పొద్దున్న లేస్తే పాకిస్తాన్ మీద ప్రేమ ఉంది కాబట్టి మాధవీలత తీస్తుంది. మాధవీలత ఎందుకంత వీరంగం చేస్తా ఉన్నారు మాధవీలత గారు మీరు? ఆయన ఎవరో తెలంగాణ శ్యామంట, వాడంట వీడంటది. ఖబర్దార్ మాధవీలత, వాడు గీడని మాట్లాడితే మూతి పళ్ళు రాలుతాయి. సంస్కారంగా మాట్లాడడం నేర్చుకో. ఏమనుకుంటున్నావు? నా జాతి బిడ్డని బహిరంగ ప్రదేశంలో కులం పేరుతో తిట్టి కొట్టింది కాకుండా మేము క్వశ్చన్ చేస్తే
అంటే ఒక్కరిని కొడితే భూతద్దంలో పెట్టి చూడాలనా?
మమ్మల్ని తిడతావా? ప్రధానమంత్రి పక్కన నిల్చున్నావు, ఎంత సంస్కారంగా మాట్లాడాలమ్మా?